అందరికీ నమస్కారం వెల్కమ్ టు భారతీ మీడియా రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్లో పోటీ చేయబోయే తెలుగుదేశం పార్టీ అదేవిధంగా జనసేన పార్టీకి సంబంధించిన ఉమ్మడి అభ్యర్థుల జాబితాను రిలీజ్ చేశారు ఈరోజు మొత్తంగా చూసుకుంటే తొంభై తొమ్మిది మంది దాంట్లో తొంభై నాలుగు మంది టీడీపీ నుంచి అదేవిధంగా జనసేన నుంచి ఐదుగురు అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఏ ఏ స్థానాల నుంచి పోటీ చేస్తారు అనే విషయాన్ని ఈరోజు ప్రకటించారు ఈరోజు మంచి రోజు కావడంతో తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు గారి కానీ దాంతోపాటు జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ ఇద్దరు కలిసి స్వయంగా వాళ్ళు ప్రకటించారు మొత్తం తొంభై నాలుగు మంది తెలుగుదేశం అభ్యర్థులు దాంతోపాటు ఐదుగురు జనసేనకు సంబంధించిన అభ్యర్థుల జాబితాను రిలీజ్ చేశారు అంటే మొత్తం నూట డెబ్బై ఐదు స్థానాలు ఏదైతే ఉన్నాయో దానికి సంబంధించి తొంభై తొమ్మిది స్థానాలు ఉండగా డెబ్బై ఆరు స్థానాలు ప్రకటించాల్సి ఉంది దీంట్లో మనం చూసుకున్నట్లయితే ఎక్కడైనా మనం చూడంగానే ఎక్కడికైనా ఏదైనా కార్యక్రమం మొదలుపెట్టినా లేకపోతే ఏదైనా ఉన్నా కానీ లేడీస్ ఫస్ట్ అంటారు దానికి సంబంధించి ఇక్కడ కూడా ఫస్ట్ లిస్ట్లో లేడీస్ ఫస్ట్ ఎట్లయితే అన్నారో ఫస్ట్ లిస్ట్లో తెలుగుదేశం జనసేన ఉమ్మడి అభ్యర్థుల్ని టోటల్గా పద్నాలుగు మంది మహిళల్ని ప్రకటించింది తెలుగుదేశం పార్టీ అండ్ జనసేన పార్టీ నిజంగా చూస్తే తొంభై తొమ్మిది మంది అభ్యర్థుల్లో పద్నాలుగు మంది మహిళలకి స్థానం కల్పించింది వాళ్ళు వాళ్ళు ఎవరు ఎక్కడెక్కడి నుంచి వాళ్ళు పోటీ చేయబోతున్నారు అనేది ఇప్పుడు తెలుసుకుందాం మొత్తంగా చూసుకున్నట్టయితే మొదటిగా పెనుగొండ నుంచి పెనుగొండ నుంచి సవిత ఇక్కడ నుంచి పోటీ చేయబోతున్నారు తెలుగుదేశం పార్టీ అండ్ జనసేన పార్టీకి సంబంధించి ఉమ్మడి అభ్యర్థిగా సవిత పోటీ చేయబోతున్నారు ఎన్నో రోజుల నుంచి ఆవిడ రాజకీయాల్లో ఉన్నారు దానికి సంబంధించి ఆవిడ అక్కడ కొన్ని రోజుల నుంచి కార్యక్రమాలలో పార్టీ కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొంటున్నారు దానికి సంబంధించి అక్కడి నుంచి పెనుగొండ నుంచి సవితని నిలబెట్టారు తెలుగుదేశం పార్టీ అండ్ జనసేన పార్టీ ఉమ్మడి అభ్యర్థిగా దాని తర్వాత పెనుగొండ సవిత దాని తర్వాత రాప్తాడు పరిటాల సునీత ఇక్కడ మరొక మహిళా అభ్యర్థి పరిటాల సునీతికి ఇక్కడ టిడిపి పార్టీ టికెట్ ఇచ్చిందని చెప్పొచ్చు నిజంగా చూసినట్టయితే అనంతపురం రాజకీయాల్లో పరిటాల రవీందర్ కున్న స్థానం నిజంగా ప్రత్యేకమైనది ఇక్కడ ఆయన తిరుగులేని నాయకుడిగా ఇక్కడ రాజకీయాలు నడిపారు దాని తర్వాత పరిటాల రవి మరణం తర్వాత తెలుగుదేశం పార్టీకి అక్కడ ప్రభావం కోల్పోయిందని చెప్పాలి దాని తర్వాత కాలంలో చిన్న చిన్నగా దాని యొక్క ప్రభావం తగ్గుతున్న వేళ పరిటాల సునీత ఎవరైతే పరిటాల సతీమణి పరిటాల రవీంద్ర సతీమణి సునీత ఉన్నారో అక్కడ అనంతపురం రాజకీయాలలో తెలుగుదేశం పార్టీకి ఆ ఏదైతే ఉందో అందరినీ ఒక తాటి మీద తీసుకొచ్చి అక్కడ పార్టీని బలోపేతం చేస్తూ ముందుకెళ్తున్నారు అక్కడ రాప్తాడు నుంచి సునీతకి సీట్ ఇచ్చారు పెనుగొండ సవిత రాప్తాడు పరిటాల సునీత నెక్స్ట్ తాడు సింగనమల్ల ఎస్సీ నియోజకవర్గం ఇక్కడ నుంచి బండారు శ్రావణి ఎవరైతే ఉన్నారో ఆమెకి టికెట్ ఇచ్చారు అంటే అనంతపురం జిల్లాలో సింగనమల ఎస్సీ కాన్స్టిట్యున్సీ ఇక్కడ నుంచి ఎవరైతే పరిటాల సునీత తర్వాత బండారు శ్రావణి ఇక్కడ ఇక్కడ నుంచి తెలుగుదేశం పార్టీ అండ్ జనసేన పార్టీ ఉమ్మడి అభ్యర్థిగా పోటీ చేయబోతున్నారు ఎన్నో రోజుల నుంచి ఎన్నో ఎంతో కాలం నుంచి బండారు శ్రావణికి వాళ్ళ ఫ్యామిలీ రాజకీయాల్లో ఉంది అక్కడ ఇన్ఫ్లుయెన్స్ చేయగలుగుతారు వాళ్ళు ఆ నియోజకవర్గంలో కానీ గత గత ఎన్నికల్లో రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో సింగనమల నుంచి జూన్వల్ గడ పద్మవ్ చేతిలో ఓటమి చెందారు బండారు శ్రావణి కానీ ఇప్పుడు అక్కడ గత కొద్ది రోజుల నుంచి కొద్ది సంవత్సరాలుగా ప్రజల్లో ఉంటూ ముందుకెళ్తున్నారు బండారు శ్రావుణి ఈసారి ఎలాగైనా సింగనమల నియోజకవర్గం నుంచి బండారు శ్రావుణి గెలుపొందే అవకాశం ఉంది అని చెప్తున్నారు తెలుగుదేశం పార్టీ శ్రేణులు దాని తర్వాత మనం చూసుకున్నట్లయితే కర్నూలు జిల్లాలో ప్రతిష్టాత్మకమైనటువంటి స్థానం పాణ్యం ఈ పాణ్యం నియోజకవర్గం నుంచి గౌరు వెంకటరెడ్డి సతీమణి ఎవరైతే ఉన్నారో గౌరు చరితారెడ్డి తెలుగుదేశం పార్టీ అండ్ జనసేన పార్టీ ఉమ్మడి అభ్యర్థిగా ఇక్కడ పోటీ చేస్తున్నారు నిజంగా అక్కడ కర్నూలు జిల్లాలో వైఎస్ఆర్ సిపికి మంచి హోల్డ్ ఉందని చెప్తారు అక్కడ కానీ గౌరవ్ ఫ్యామిలీ కూడా అంతకంటే ఎక్కువ ప్రభావం చూపగలుగుతుంది పాండ్యం ఎప్పుడు వాళ్ళదే అని చెప్తారు ఇక్కడ గౌరవ్ వర్సెస్ బైరెడ్డి వార్ జరుగుతూ ఉంటది ఒకవైపు బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి ఎవరైతే ఉన్నారో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి లీడ్ చేస్తున్నారు కర్నూలు జిల్లాలో ఉన్న ఈ ఈ పాండ్యం నియోజకవర్గం నుంచి గౌరు చరితారెడ్డి తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా ఇక్కడ పోటీ చేయబోతున్నారు దాని తర్వాత మనం చూసుకున్నట్లయితే ఆళ్ళగడ్డ ఆళ్లగడ్డ ఆళ్లగడ్డ నుంచి భూమా అఖిల ప్రియారెడ్డి ఎవరైతే ఆళ్లగడ్డ భూమా నాగిరెడ్డి కూతురు ఎవరైతే ఉన్నారో భూమా అఖిల ప్రియారెడ్డి ఇక్కడ పోటీ చేసి ఆళ్లగడ్డ నుంచి పోటీ చేశారు గతంలో తెలుగుదేశం ప్రభుత్వంలో మంత్రిగా కూడా పనిచేసింది దాని తర్వాత కొన్ని కేసులకు సంబంధించి అవ్వచ్చు లేకపోతే ఎవరైతే ఆ నియోజకవర్గంలో కొన్ని విభేదాల వల్ల కొన్ని రోజులు ఆవిడ డ్రాబ్యాక్ అయ్యారు అంటే కొంచెం వెనకంజులో ఉన్నారు కానీ ఆవిడికి సీట్ వస్తుందా రాదా అన్నది కూడా కొంచెం డైలమాలో ఉంది ఎందుకంటే అక్కడ భూమా కిషోర్ కుమార్ రెడ్డి ఎవరైతే ఉన్నారో ఆయన బీజేపీ నుంచి ఉన్నారు బట్ అక్కడ అక్కడి నుంచి బీజేపీ ఆ టికెట్ కోరుకుంటుంది అని అనే ప్రచారం కూడా జరిగింది దీనిలో భాగంగానే ఆ ప్రచారానికి తెరదించుతూ ఆళ్లగడ్డ నుంచి భూమా అఖిలప్రియ రెడ్డి ఇక్కడి నుంచి తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా పోటీ చేయబోతున్నారు నెక్స్ట్ మనం చూసుకున్నట్లయితే కడప వైఎస్ఆర్ సిపికి కడప అనేది చాలా కంచుకోటగా ఉంటుంది ఇక్కడ నుంచి రెడ్డప్పగారి మాధవి రెడ్డి ఎవరైతే ఉన్నారో ఇక్కడి నుంచి కడప అసెంబ్లీ అభ్యర్థిగా పోటీ చేయబోతున్నారు చాలా స్ట్రాంగ్ పర్సన్ రెడ్డప్పగారి శ్రీనివాసరెడ్డి అక్కడ కొంచెం స్ట్రాంగ్ పర్సన్ గా కొన్ని రోజుల నుంచి కడప జిల్లాను లీడ్ చేస్తూ ఉన్నారు ఆయన సతీమణి గారి మాధవి రెడ్డి ఇక్కడ నుంచి తెలుగుదేశం పార్టీ జనసేన ఉమ్మడి అభ్యర్థిగా కడప యొక్క అసెంబ్లీ స్థానం నుంచి పోటీ చేయబోతున్నారు దాని తర్వాత మనం చూసుకున్నట్లయితే సుల్లూరుపేట ఇది ఎస్సీ నియోజకవర్గం ఇక్కడ నుంచి విజయశ్రీ పోటీ చేయబోతుంది దాని తర్వాత మనం చూసుకున్నట్లయితే నందిగామ నందిగామ ఇది కూడా ఎస్సీ నియోజకవర్గమే ఇక్కడి నుంచి తంగిరాల సౌమ్య ఎవరైతే ఉన్నారో తంగిరాల సౌమ్య టీడీపీ జనసేన పార్టీ అభ్యర్థిగా ఆవిడ అక్కడి నుంచి పోటీ చేయబోతున్నారు గత రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్ లో కూడా ఇక్కడ తగిరాలు స్వామి పోటీ చేశారు కానీ అనివార్య కారణాలలో అక్కడి నుంచి ఆవిడ ఓడిపోయారు ఇప్పుడు కూడా ఆ తెలుగుదేశం పార్టీ ఆవిడ మీదే భరోసాతో ఆ సీట్ ని ఆవిడకే కేటాయించింది అక్కడ నుంచి మనం చూసుకున్నట్లయితే నెక్స్ట్ నియోజకవర్గం తుని తుని నుంచి యనమల దివ్య ఎవరైతే ఉన్నారో యనమల దివ్య తెలుగుదేశం పార్టీ అండ్ జనసేన పార్టీ ఉమ్మడి అభ్యర్థిగా ఆ రంగంలో దిగిపోతున్నారు దాని తర్వాత నియోజకవర్గం పాయి ఇది కూడా ఎస్సీ నియోజకవర్గం ఇక్కడ నుంచి వంగలపూడి అనిత ఎవరైతే ఉన్నారో ఆవిడ ఇక్కడ నుంచి తెలుగుదేశం పార్టీ అండ్ జనసేన పార్టీ ఉమ్మడి అభ్యర్థిగా పోటీ చేయబోతుంది ఇప్పుడు తెలుగుదేశం పార్టీలో చాలా కీలకంగా ఉంటారు మహిళా అధ్యక్షుల్లో ఉన్నారు ఏదైనా రోజా కావచ్చు లేకపోతే ఎవరైనా ఇలాంటి వాళ్ళని తమ యొక్క వాగ్దాటితో మాట్లాడుతూ ఉంటారు వంగలపూడి అనిత చాలా వరకు ఆ ఇక్కడి నుంచి వైఖరాపేట నుంచి ఈ నియోజకవర్గం నుంచి వంగలపూడి అనిత ఈసారి గన్ షాట్ గా గెలిచే అవకాశం ఉంది అని చెప్తున్నారు పైకరోపేట తర్వాత మనం చూసుకున్నట్లయితే సాలూరు ఇది కూడా ఐస్టీ నియోజకవర్గం ఇక్కడ నుంచి గుమ్మడి సంధ్యారాణి తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా ఇక్కడ నుంచి ఉమ్మడి అభ్యర్థిగా పోటీలో ఉన్నారు దాని తర్వాత మనం చూసుకున్నట్లయితే విజయనగరం విజయనగరం మనం చూస్తే ఇది తెలుగుదేశం పార్టీ కంచుకోట లాంటిది ఇక్కడ నుంచి ఎవరైతే ఉన్నారో అశోక గజపతి రాజు తనయ్య అదితి గజపతి రాజు ఇక్కడ నుంచి పోటీ చేయబోతున్నారు తెలుగుదేశం పార్టీ నుంచి దాంతో పాటుగా మనం చూసుకుంటే నెక్స్ట్ నియోజకవర్గం అరకు అరకు చూస్తే అరకు పార్లమెంట్ స్థానం చూస్తే మాక్సిమం మనకి అక్కడ వైఎస్ఆర్ సిపికి హోల్డ్ అంది అని చెప్పొచ్చు కానీ అరకు అసెంబ్లీ స్థానం నుంచి జగదీశ్వరి పోటీలో ఉండబోతున్నారు ఈవిడ కూడా కొన్ని రోజుల నుంచి తెలుగుదేశంలో కీలక నేతగా ఎదుగుతున్నారు అరకులో అక్కడి నుంచి తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా జగదీశ్వరి పోటీ చేయబోతున్నారు దాంతోపాటు లోకం మాధవి నెల్లిమర నుంచి పోటీ చేయబోతున్నారు జనసేన పార్టీ అభ్యర్థిగా జనసేన పార్టీ నుంచి ఎవిడ క్యాండిడేట్ గా ఉన్నారు ఇప్పుడు తెలుగుదేశం పార్టీ అండ్ జనసేన పార్టీ ఉమ్మడి అభ్యర్థిగా నెల్లిమర నుంచి లోకం మాధవి పోటీ చేస్తున్నారు ఇలా టోటల్ గా మనం చూసుకున్నట్లయితే ప్రకటించిన తొంభై తొమ్మిది మంది జాబితాలో పద్నాలుగు మంది మహిళలు ఉండటం నిజంగా ఆ ఒక మంచి శకను గా చెప్పుకోవచ్చు ఇంకా డెబ్బై ఆరు స్థానాలు ప్రకటించాల్సి ఉంది ఈ డెబ్బై ఆరు స్థానాల్లో ఇంకా మహిళలు ఉంటారా లేకపోతే మగవారితోనే ఎక్కువ ఎవరైతే కంటెస్టెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళతోనే నింపుతారా అనేది చూడాలి చూద్దాం నెక్స్ట్ కొన్ని రోజులు ఇరవై ఎనిమిదో తారీఖుని సభ జరగబోతుంది దానికి సంబంధించి ఆ రోజు ఈ మిగతా డెబ్బై ఆరు మంది లిస్ట్ విడుదల చేసే అవకాశం ఉంది ఆ దాంట్లో మహిళలకు ఇంకా అవకాశం కల్పిస్తారా లేదా ఇంతటితోనే ఆగుతారా అనేది చూడాలి చూద్దాం రానున్న కాలంలో ఇంకా ఈ మహిళ అభ్యర్థుల సంఖ్య పెరుగుతుందా లేదా ఇలాగే ఉంటుందా అనేది చూడాలి